మన్యం మంచు దుప్పటి కప్పుకుంది. ఉష్ణోగ్రతలు పడిపోవడంతో పాడేరు వణికిపోతోంది. చలిపులి పంజా విసరడంతో జనం ఇళ్లలో నుంచి బయటకు రావడానికి భయపడిపోతున్నారు. చలిమంటలు వేసుకుని కాలక్షేపం చేస్తున్నారు. పొగమంచు కమ్మేయడంతో రహదారుల్లో ముందు ఏముందో కనిపించడం లేదు. దీంతో పగలు కూడా లైట్లు వేసుకుని వెళ్తున్నారు వాహనదారులు. మిచోంగ్ తుఫాన్ తర్వాత నుంచి అల్లూరి జిల్లా పాడేరు చలితో గజగజ వణికిపోతూనే ఉంది. తాజాగా చలి తీవ్రత మరింత పెరిగింది. పాడేరు ఏజెన్సీలో చలి తీవ్రత ఎక్కువవడంతో ఉష్ణోగ్రతలు క్రమంగా తగ్గిపోతున్నాయి. పొగమంచు దట్టంగా అలుముకుంటోంది. ఎంత పొద్దెక్కినా సూర్యుడు కనిపించకపోగా మంచు దుప్పటి కమ్మేస్తోంది. దీంతో వాహనదారులు నానా ఇక్కట్లు పడుతున్నారు. పాడేరులో పన్నెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక అరకులో పదమూడు, చింతపల్లిలో పద్నాలుగు పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. పగలైనా సరే వాహనం బయటకు తీయాలంటే లైట్లు ఆన్ చేయాల్సిందే. ఇక ముంచంగి పుట్టులో చలి తీవ్రతకు జనం చలిమంటల్ని ఆశ్రయిస్తున్నారు. మన్యంలో చలి తీవ్రత కొనసాగుతోంది. క్రమంగా ఉష్ణోగ్రతలు దిగజారుతుండటంతో చలి తీవ్రత పెరుగుతోంది. దీంతో తెల్లవారుజాము నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు చలి తీవ్రత కొనసాగుతోంది. ఇక సాయంత్రం నాలుగు గంటల నుంచే చలి మొదలవుతోంది.